June 18వ తారీఖు adivaram roju amavasya రానుంది. సహజంగా amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తే ఆ amavasya చాలా శక్తులు కలిగినది అని పరిగణించబడుతుంది. మన అందరికీ తెలిసినదే, ఆదివారం అనేది కొంత మనకు నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉపయోగపడుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఆదివారం రోజు దిష్టి దోషాలు తొలగించుకోవటానికి ఎన్నో రకాల పరిహారాలను కూడా చేస్తూ ఉంటాము. ఆదివారం రోజు దిష్టిని కూడా తీస్తూ ఉంటాము. ఆదివారం ఎన్నో రకాల నెగిటివ్ ఎనర్జీలను తొలగించుకుంటూ ఉంటాము. అలాంటి రోజు amavasya కలిసి రావడం చాలా విశేషం. ఈ రోజున మనం బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. సహజంగా ఆదివారం అంటే అలానే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. amavasya రోజు చేసే పరిహారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. amavasya రోజు ఏ పరిహారం చేసినా సరే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవ్వగలడు. amavasya రోజు పరిహారాలు చేస్తే మనకు పట్టిన దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. దుష్ట శక్తుల బాధల నుండి బయటపడతాము. శనీశ్వరుని యొక్క పీడల నుండి బయటపడతాము. జాతక దోషాలను తొలగించుకోవడానికి amavasya ఎంతో మంచి రోజు. ఈ amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యఫలం మనకు లభిస్తుంది. amavasya రోజున ఆవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించాలి. పేదవారికి వీలైనంత వరకు ఏదైనా మనకు తోచింది దానంగా ఇవ్వాలి. ముఖ్యంగా నూతన వస్త్రాలు కొని ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే మనకు అందులో నుండి వచ్చే ఫలితం అనేది అంతా ఇంతా కాదు. లక్ష్మీదేవి పూర్తిగా మనల్ని అనుగ్రహిస్తుంది, కరుణిస్తుంది. అమ్మవారి కటాక్షంతో ఐశ్వర్యం పెరుగుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా మీరు ఊహించినంత ఫలితం వస్తుంది. మీరు బిజినెస్లో లాస్లో ఉన్నా సరే ఆదివారంతో కలిసి వచ్చే amavasya రోజున దానాలు చేయండి. పిల్లల ఆరోగ్యం బాగలేదు అని ఎవరైతే చింతిస్తున్నారో, ఇంట్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలే అని బాధపడుతున్నారో అలాంటి వారు ఆదివారం రోజున కేవలం మీరు పితృ యొక్క తర్పణాలు చేస్తే సరిపోతుంది. ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు, మన చుట్టూ ఉండే ఒక దుష్టశక్తి లేదా మన పెద్దల యొక్క ఆశీస్సులు మనపైన లేకపోవడం, అంటే మన పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లేకపోవడం, వారిని మనం పట్టించుకోవడం మానేస్తే కూడా మనకు చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, గొడవలు, ఇంట్లో చికాకులు, పిల్లలకి హెల్త్ బాగుండకపోవటం, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మరి వాటన్నింటి నుండి బయటపడాలి అంటే ఆదివారంతో కలిసి వచ్చి జూన్ 18వ తారీఖు ఆదివారం amavasya రోజున మీరు పితృదేవతలను మర్చిపోకుండా వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి వాటిని నీటిలో వదిలేయండి. వారి పేరు మీద పూజలు చేయండి. అంటే పితృతర్పణాలు, పిండాలు అంటాం కదా, వాటిని పెట్టాలి. తరువాత వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి కొంచెం నదిలో వదిలేసి మరికొంత కాకులకి ఆహారంగా వెయ్యాలి. కాకులు అనేవి పితృదేవతలు అని మనం భావిస్తూ ఉంటాము. కాకుల రూపంలో మన పితృదేవతలు వచ్చారు అని మనం సంతోషిస్తూ ఉంటాము. కాకులు కనుక మీరు పెట్టిన ఆహారం తింటే ఇక మీకు తిరుగు ఉండదు. మీ పితృదేవతలు మీ పైన ఎలాంటి కోపం లేదు. వారికి ఎప్పుడూ కూడా మీరంటే ఇష్టం. వారి యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. కాకులు మనం పెట్టిన ఆహారాన్ని తింటే ఇక మనకు తిరుగు ఉండదు. సంపద, ఆరోగ్యానికి ఎలాంటి లోటు ఉండదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, డబ్బు సమస్య నుండి బయటపడాలి అన్నా ఈ ఆదివారంతో కలిసి వచ్చే amavasya రోజున బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వెయ్యండి. ఇక మనకు సిరి సంపదలు, ధనధాన్యాలకి లోటు ఉండదు. బియ్యం అనేవి మనం అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. బియ్యం లక్ష్మీ దేవత, అలానే అన్నపూర్ణ దేవత బియ్యంలో కొలువై ఉంటుంది. బియ్యాన్ని మనం ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. బియ్యాన్ని కాళ్ళ కింద వేసి తొక్కడం వంటి పనులు చేయకూడదు. బియ్యం అనేవి పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. బియ్యం అనేవి లక్ష్మీదేవి ఏదైనా లక్ష్మీదేవి పూజా వ్రతం చేసేటప్పుడు పీట పైన ఎరుపు రంగు వస్త్రం వేసి బియ్యం వేసి పూజను చేస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడు ధనధాన్యానికి లోటు ఉండకుండా సిరి సంపదలు పెరగాలి అని మనం అలా చేస్తూ ఉంటాము. బియ్యం అనేవి అన్నపూర్ణాదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. ఇక మనకు అన్నానికి ఎప్పుడు లోటు ఉండద్దు అంటే ముందుగా మనకు డబ్బు ఉండాలి. మరి ఆ డబ్బు ఉండాలి, ఎప్పుడు మన చేతిలో ఉండాలి అంటే మనం బియ్యం డబ్బాలో ఈ amavasya రోజున ఈ ఒక్కటి వేస్తే సరిపోతుంది. మనకు ఎంతో ఎప్పటికీ కూడా బియ్యానికి కానీ సంపదకి కానీ లోటు ఉండదు. కాబట్టి బియ్యం డబ్బాల మరి amavasya రోజు ఏం వేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే అన్ని వీడియోస్ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక బియ్యం డబ్బాలో ఏం చేయాలి అంటే ఆదివారం amavasya రోజున సాయంకాలాన ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ పసుపు రంగు వస్త్రంలో 3 రూపాయి కాయిన్లను వేయండి. అంటే రూపాయి కాయిన్లు ఉంటాయి కదా, వాటిని 3 తీసుకోండి. అలానే 5 రూపాయల కాయిన్లను 3 తీసుకోండి. ఇక మనము 2 రూపాయల కాయిన్లను 3 తీసుకోండి. అంటే 3 రూపాయి కాయిన్లు, 3 5 రూపాయల కాయిన్లు, 3 2 రూపాయల కాయిన్లు, ఇలా మొత్తం కాయిన్లు కలిపితే 9 కాయిన్లు అవుతాయి. ఆ 9 కాయిన్లను పసుపు రంగు వస్త్రంలో వేయండి. తరువాత అందులో కొన్ని అక్షంతలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. తరువాత అది మూట ఏదైతే ఉందో, మనం అక్షంతలు, పసుపు, కుంకుమ 9 కాయిన్స్ వేసాం కదా, దానిని ఒక మూటలాగా కట్టండి. తర్వాత ఆ మూటకి ధూపాన్ని చూపించి దీపాన్ని చూపించండి. ఆ మూటకు మీరు 2 చేతుల్లో పట్టుకోండి. అంటే ఆ మూటను తీసుకొని మీ 2 చేతుల్లో పట్టుకోండి. పట్టుకొని నమస్కరించుకోండి. లక్ష్మీదేవి దగ్గర మీ యొక్క సమస్యను చెప్పుకోండి. ధనానికి ధాన్యానికి లోటు ఉండొద్దు, ధనాకర్షణ జరగాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి, అంతా బాగుండాలి, ఐశ్వర్యంతో నిండిపోవాలి అని నమస్కరించుకొని ఆ మూటను తీసుకొని వెళ్ళి సరాసరి మీ బియ్యం డబ్బాలో కానీ, లేదా మీరు బియ్యాన్ని సంచిలోనే ఉంచుకుంటే ఆ బియ్యం సంచిలో కానీ ఈ మూటను వెయ్యండి. ఈ మూటను కొంచెం లోతుగా ఒక బియ్యాన్ని తోడి ఆ తోడిన దాంట్లో ఈ మూటను పెట్టి తర్వాత మళ్ళీ బియ్యం కప్పివేయండి. అలాగని పూర్తిగా అడుగు భాగంలోకి వెళ్ళే విధంగా పెట్టొద్దు, నార్మల్గా మిడిల్ సైజులో వచ్చే విధంగా పెట్టండి. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం బియ్యం తీసే ప్రతిసారి కూడా మనం ఏవైతే 9 కాయిన్లు వేసామో ఆ కాయిన్లు అనేవి కదిలి శబ్దం చేస్తూ ఉంటాయి. అలా ఆ కాయిన్ల నుండి వచ్చే శబ్దం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అందుకే మీరు ఎప్పుడైనా గమనిస్తే గనక మనం ఏదైనా షాప్స్లోకి వెళ్తే పెద్ద పెద్ద షాపుల్లో కాయిన్స్ని మనకు గాజు బౌల్లో కానీ స్టీల్ బౌల్లో కానీ పెట్టి వాటిని అప్పుడప్పుడు కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉంటారు. ఆ శబ్దం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవికి ఆ శబ్దం అంటే చాలా ఇష్టం. మనం బియ్యం తీసే ప్రతిసారి కూడా ఆ కాయిన్స్ అనేవి శబ్దం రావాలి. ఆ విధంగా ఉంటే లక్ష్మీ ఆకర్షణ బాగా జరుగుతుంది. ధనానికి ఎప్పటికీ లోటు ఉండదు. ఎంత ఆర్థిక సమస్యలతో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం బాగుపడతాము. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఈ అమావాస్యకి అంతటి శక్తి ఉంది. మర్చిపోకుండా మీరు బియ్యం డబ్బాలో ఈ విధంగా వేయండి. మనకు మూట కట్టేటప్పుడు ఆ మూట అనేది కొంచెం లూజ్గా కట్టండి. అప్పుడు అందులో ఉన్న కాయిన్స్ అనేవి కదలడానికి ప్లేస్ ఉంటుంది. అప్పుడు శబ్దం అనేది ఎక్కువగా వస్తుంది.